రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఫాస్ట్ మూవింగ్ కన్స్యూమర్ గూడ్స్ తోటే రన్ అవుతూ హెల్త్ సెక్టార్ మీద ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా ఇస్తున్నటువంటి ఏకైక industry Vestige Marketing Private Limited. So ఈ వెస్టేజ్లో సో ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, సో చాలామంది ఉన్నారు ఈ హాల్లో. సో నాలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, బయట వెస్టేజ్ కొన్ని వేల మంది చేస్తున్నారు. ఆల్రెడీ వెస్టేజ్లో ఐదు కోట్ల ఐడీలు ఉన్నాయి, అవునా కదా? మరి వీళ్ళందరూ కూడా వెస్టేజ్ ఎందుకు చేస్తున్నారు తెలుసుకోవాలా వద్దా? వెస్టేజ్ ఎందుకు చేయాలి, అసలు వెస్టేజ్ మనకేమి ఇస్తుంది అని చెప్పేసి ముఖ్యంగా మూడే మూడు పాయింట్లు ఉన్నాయి సార్. ఒకటి ప్యాసివ్ ఇన్కమ్. ఏంటది? Passive income. రెండోది త్రీ జనరేషన్ ప్లాన్. ఏంటిది? మూడోది సోషల్ సర్వీస్. ఈ మూడు విషయాల కోసమే వెస్టేజ్ చేయొచ్చు. ఈ మూడు విషయాలు మీకు అర్థమైతే హండ్రెడ్ పర్సెంట్ ఐడి లేని వాళ్ళు ఐడి వేసుకుంటారు, ఐడి వేసుకున్న వాళ్ళు జీవితాంతం వెస్టేజ్ చేస్తారు. రైట్. ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంది? ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏందో మీకు అర్థం అవ్వాలంటే ఇక్కడ ఇంట్లో భార్య భర్తే ఉండే ఒక ఫ్యామిలీ ఎవరైనా ఉంటే చేతులు పైకెత్తండి. భార్య భర్త, అత్తగారు ఎవరు ఉండరు, ఓన్లీ భార్య భర్త మా చిన్న ఫ్యామిలీ ఉన్నారు కదా. రైట్ సార్, ఇప్పుడు ఈరోజు ఆదివారం, చిరంజీవి సినిమా రిలీజ్ అయింది. మీ ఆవిడకి సినిమా అంటే పిచ్చి, మీకు చికెన్ అంటే పిచ్చి. మీ ఆవిడకి సినిమా అంటే పిచ్చి, మీకు చికెన్ అంటే పిచ్చి. మీరేం చేశారు? ఇవాళ ఎరగదిద్దాం సండే, అవునా కదా, ముక్కలతో చెడుగుడు ఆడుకుందాం అని చెప్పేసి మంచిగా నాటుకోడిని ప్లాన్ చేసుకొని తీసుకొచ్చారు. మీ ఆవిడ ఏమందంటే, ఈరోజు చిరంజీవి సినిమా రిలీజ్ అయింది తెలీదా నీకు అంది. సచ్చింది గొర్రె. ఇప్పుడు ఏం చేయాలి? వండమంటే ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ వేసుద్ది, అవునా కదా సార్? ఎందుకు ఈమెతో గొడవ అని చెప్పేసి ఆ చికెన్ ఇంట్లో పెట్టి భార్య భర్త వెళ్ళి సినిమాకి వెళ్ళారు. వెళ్ళారు వెళ్ళారు లేదా? మంచిగా సినిమా చూశారు, అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు సినిమా థియేటర్లో ఉంటే ఇంట్లో చికెన్ వండేది ఎవరు సార్? ఎవరు వండుతారా? వండరు కదా. అది యాక్టివ్. సో యాక్టివ్ ఇన్కమ్ అంటే మీరు ఉంటేనే పని జరుగుతుంది, మీరు పనికి వెళ్తేనే డబ్బు వస్తుంది. డబ్బు మీరు పనికి వెళ్ళటం మానేస్తే డబ్బు రాదు. ఏ రోజుకు ఆ రోజే, ఏ నెలకు ఆ నెలే, ఏ సంవత్సరం ఆ సంవత్సరమే. నువ్వు వెళ్తే ఇస్తా, రాపోతే కట్ చేస్తా. ఇప్పుడు సార్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఎవరున్నారు అంటే వాళ్ళ ఆవిడకి అత్త, ఓకేనా? ఇప్పుడు ఏమైంది? ఈయన చికెన్ తీసుకొని ఇంటికి వచ్చాడు.
డార్లింగ్ చికెన్ ఉండి అన్నాడు. ఈరోజు చిరంజీవి సినిమా గుర్తుందా అంది. ఓకే వెళ్దాం అని చెప్పేసి ఆ చికెన్ వాళ్ళ అమ్మగారికి ఇచ్చాడు. భార్యాభర్త సినిమాకి వెళ్ళారు. మంచి ఇంటికి వచ్చారు, వాళ్ళ అమ్మగారు వండి పెట్టారు. ఇప్పుడు ఈ భార్యాభర్త సినిమా చూస్తున్నా కూడా కింద చికెన్ వండిందా, ఇంట్లో పని జరిగిందా లేదా? అది ప్యాసివ్ ఇన్కమ్. మీరు పని చేయకుండానే పని జరుగుతుంది. మీరు పని చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీకు ఒక నెట్వర్క్ ఉంది, టీం ఉంది. అందుకే ఉమ్మడి కుటుంబాలు గొప్పవి సార్. ఉమ్మడి కుటుంబాలు గొప్పవి. పది మంది ఉంటారు, ఒకటి పని చేయకపోయినా తొమ్మిది మంది చేస్తారు, లేదా తొమ్మిది మంది చేయకపోయినా ఒకటి చేస్తాడు. అందువలనే ఉమ్మడి కుటుంబం కాన్సెప్టే నెట్వర్క్ మార్కెటింగ్. నువ్వు పని చేయకపోయినా ఒకసారి నెట్వర్క్ క్రియేట్ చేసుకొని, మా సీను సార్ చెప్తా ఉంటాడు, నేను థాయిలాండ్లో ఉన్నా తాళంలో ఉన్నా నా డబ్బు నాకు వస్తుందని. తెలుసు కదా, తాళ్ళు అంటే తెలుసా, కళ్ళు కళ్ళు తాగుతారు కదా. సో అలాంటి ప్యాసివ్ ఇన్కమ్ ఆప్షను మనకి వెస్టేజ్ ఇచ్చింది. ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం సార్, ఎంత గొప్ప విషయం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను ఉద్యోగం చేస్తూ నాకేదన్నా జరిగితే నా భార్యకు ఆ ఉద్యోగం ఇస్తారు, ఎందుకంటే గవర్నమెంట్ దాంట్లో ఆ ఆప్షన్ ఉంది. మరి సొసైటీలో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి ఈ ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి ఏమైనా సెక్యూరిటీ ఉందా? ఉందా?